అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. పొంకనాల పోషెట్టికి మూడెడ్లు ముప్పై ఆరు దొడ్లు అన్నట్టే ఉన్నది ముచ్చట. అబద్ధాలు వేకుట్ల అధికార పార్టీల తర్వాతనే ఎవ్వలైనా రెండు వందల యూనిట్ల లోపు ఉచిత కరెంట్ ఇస్తున్నాం. అందరి ఇళ్ళల్లా ఆ కరెంట్ ఎట్లా వాడుకోవాలనో తెలియక ఆగమైతుర్రు అన్నట్టే కోతలు కోస్తుండ్రు. కానీ వాస్తవం ఎట్లున్నదో చూడుండ్రి. ఇగో ఈ అద్దాల మేడను చూస్తుండ్రా, తడకలతోటి కట్టిన గోడలు, గడ్డితోని పైకప్పేసిన పెద్ద ప్యాలెసు. మరి ఇసొంటి శ్రీమంతులు రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటుకు అర్హులైతారా చెప్పుండ్రి ఈ congress వాళ్ళ గవర్నమెంట్లా? రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటుకు అర్హులు కావాలనంటే మినిమం యాభై లక్షలు పెట్టి కొన్న అపార్ట్మెంట్లు ఉండాలి, కోటి రూపాయలతోటి కట్టిన ఇల్లు ఉండాలి, నెలకు యాభై అరవై వేల జీతం ఉండాలి, అయినా వాళ్ళకు తెల్ల రేషన్ కార్డు ఉండాలి. అగో అసొంటోళ్ళకే గృహజ్యోతి పథకానికి అర్హులైతారు. కానీ గీ పూరి గుడిసెలు ఉండేటోళ్ళు, పురాగా ఏం రూపాయి ఆమ్దాని లేనోళ్ళు, చాతగాని ముసలోళ్ళు congress వాళ్ళ హామీలకు అర్హులైతారా చెప్పుర్రి? మంచిర్యాల కాశీపేట మండలం గుండ్లపాడు కాడుండే అంబుబాయి భీము ముసలోళ్ళు ఇద్దరు ఈ పూరి గుడిసెలనే ఉంటుర్రు. ఉచిత విద్యుత్ కోసం దరఖాస్తు చేసుకుండ్రు. కానీ వీళ్ళు అర్హులు కాదన్నట్టు వీళ్ళకి అసలే పథకమే వర్తించకుండా చేసిండ్రు. కానీ సీఎం సార్ ఏం చెప్తాడు? నిరుపేదలకు ఉచిత పథకాలు ఇస్తున్నాం, అర్హులకే అన్ని అందజేస్తున్నాం అన్నాడు. ఇగో సర్కారు ఎలగబెడుతున్న పథకాల అమలు ఇట్లున్నది అని మండిపడుతుర్రు ఈ సంగతి తెలిసినోళ్ళు.